అటనండి, అటనండి, అటనండి.
పడవలు తగలటం వల్ల ప్రకాశం బ్యారేజీకి దెబ్బ తగిలింది. మెయిన్ గేట్లు కూడా కొంత దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రతిపక్ష మీద ఆరోపణలు చేసే పరిస్థితిలో ఉంది. ఇక్కడ వచ్చిన నీరుని నిల్వ చేసుకునే పరిస్థితి కూడా ఈరోజు లేదు. మొత్తం కూడా సముద్రానికి వదిలేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ఈ నీరు వదలటం ద్వారా ఇప్పుడు నాగాయలంక, అవనిగడ్డ, దివిసీమ మొత్తం కూడా ఎఫెక్ట్ అవుతుంది. రాబోయే రోజుల్లో బుడమేరు నివారణకి శాశ్వతమైన చర్యలు చేపట్టాలి. అలానే ఈ తుఫాన్ ఏదైతే ఉందో దీన్ని జాతీయ విపత్తుగా ప్రభుత్వం ప్రకటించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. తుఫాను బాధితులకు తక్షణ సహాయం కింద ప్రతి కుటుంబానికి 25,000 రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి. కొండ చర్యలు పడి చనిపోయిన వాళ్ళకి కనీసం కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు ఈ రోజున.
పడవలు కనపట్ల, మీరు ఇటు వచ్చేయండి.
ఈ రోజున వ్యవసాయం దెబ్బతింది. అలానే ఆర్థిక నష్టం ఎక్కువగా కలగజేసింది ఈ తుఫాను. దీనికి సంబంధించిన పాలకుల నిర్లక్ష్యం ఫలితంగానే బుడమేరు ఇంత విస్తృత రూపం సాధించుకోవడం జరిగింది. తెలంగాణలో నుంచి వచ్చిన వరదలను కానీ, కృష్ణా జిల్లాలో నుంచి వచ్చే వరదలను కానీ ప్రభుత్వం అంచనా వేయటంలో చేసిన లోపం వల్లే ప్రాణాలతో బయటపడ్డారు. చాలామంది ప్రాణాలను మూల్యంగా కూడా చెల్లించాల్సి ఉంది. ఆస్తులు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీని మీద ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా వాళ్ళకి తాగునీరు కానీ, అలానే ఆహార పదార్థాలు కూడా సప్లై చేయలేని పరిస్థితులు ఈ రోజు ఉంది. ప్రభుత్వం వారి తక్షణం వారి నిర్వాసితులందరికీ కూడా తక్షణ సహాయం కింద వాళ్ళకి తాగునీరు, అలానే ఇంట్లో ఉన్న వస్తువులు మొత్తం కూడా దెబ్బతిన్నాయి. వాళ్ళ కట్టు బట్టలతో బయటకు వచ్చారు. వారికి వారి తక్షణ సహాయం కింద కూడా ప్రభుత్వం సహాయం చేయాలి. అందుకని కేంద్ర బృందాలు ఎప్పుడో రావటం కాదు, వెంటనే వచ్చి దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి తక్షణ సహాయం ప్రకటించాలని కోరుతున్నాం. నా పేరు డి హరినాథ్, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఇక్కడికి లోక భాస్కర్రావు, అలానే రామ్దేవ్, అలానే రాష్ట్ర కార్యదర్శి బంగారావు, ఈశ్వర్, అలానే ఐసా సంబంధించిన అనిలు, అఖిలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ రోజున ఈ వరద బాధిత ప్రాంతాన్ని ఉన్న నిర్వాసితులందరినీ కూడా కలవటం జరిగింది. వారికి వాటర్ బాటిల్స్ కూడా తాగడానికి ఇవ్వటం జరిగింది.